సీఎం చంద్రబాబు ఈ నెల ఇరవై రెండున జిల్లాకు రానున్న నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ శుక్రవారం ఏర్పాట్లు పరిశీలించారు. కేంద్ర మంత్రులు జ్యోతిరాదిత్య సింధియా, పెమ్మసాని చంద్రశేఖర్ తపాలా శాఖ ఉన్నత ఉద్యోగులతో కలిసి తపాలా శాఖ గ్రామీణ డాక్ సేవక్ సమ్మేళనంలో పాల్గొంటారు. Bommidala Nagar Sathya Sai spiritual society trust ప్రాంగణంలో కార్యక్రమం జరగనుంది. ఈ మేరకు ఏర్పాట్లు జేసీ పరిశీలించారు. ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు జరగాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రం నలుమూలల నుండి దాదాపు ఎనిమిది వేల మంది తపాలా శాఖ ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు.
పార్కింగ్ అంటే వాళ్ళ కోసం మన పార్కింగ్ ఉంది ప్లేస్. అంటే వాళ్ళ ప్లాన్ ఎన్ని వెహికల్స్ వస్తారు ఏంటనేది ఒకసారి ఆ ప్లాన్ కూడా.
ర్యాలీ ఇక్కడ నుంచి స్టార్ట్.
సో.